హలో అండి, లివర్ లో problem అయితే ఏం జరుగుద్దో మీకు తెలుసా? నేను చెప్తానేనండి, నేను ఫేస్ చేశాను. అయితే ఈ పొడి దానికే లివర్ కి చాలా మంచిది. నేను ఒకసారి అమ్మమ్మ ఊరు వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ అంటే అక్కడ సోప్స్, వాటరు, అంటే ఆ తర్వాత అమ్మలూరు, వైజాగ్, శ్రీకాకుళం ఇక్కడ అన్ని చోట్ల ఒకేసారి తిరగడం వల్ల మరి సోప్స్, వాటరు ఇవన్నీ చేంజ్ అవ్వడం వల్ల ఏమో తెలియదు, నా ఫేస్ అంతా పింపుల్స్ అయిపోయినాయి. నా ముఖం చూసుకుంటే నాకే అసహ్యం వేసింది. అప్పుడు నేను స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. స్కిన్ డాక్టర్ ఏమో రెండు టెస్ట్లు అయితే రాశారు. ఒకటి షుగరు, లివరు, అలానే వాటర్ అయితే ఫైవ్ లీటర్స్ తాగమన్నారు. నేను షుగర్ ఏమో అనుకుని చాలా భయపడిపోయాను. చూస్తే షుగర్ లేదు, లివర్ లోనే ఉండవలసిన పాయింట్స్ కంటే టూ పాయింట్స్ ఎక్స్ట్రా ఉన్నాయి. అయితే డాక్టర్ టానిక్ ఇచ్చారు, లివర్ టానిక్. నేనైతే అసలు వేసుకుని కూడా వేసుకోలేదు. డైలీ వాటర్ ఎక్కువగా తీసుకునేదాన్ని, ఆటోమేటిక్ గా సెట్ అయిపోయింది. ఇప్పుడు నా ఫేస్ పైన పింపుల్స్ ఉండవు, నీట్ గా అయిపోయింది. అందుకనే ఈ లివర్ కి సంబంధించిన ఈ ఆకు, మునగాకు అసలు తింటే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో మీకు తెలుసా? చెప్తానేనండి. Vitamin A, iron, calcium, potassium పోషకాలు ఎక్కువగా ఉంటాయి. విటమిన్ సి వల్ల ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా పోతాయి. అన్ని విటమిన్స్ కలిపిన ఈ పవర్ఫుల్ ఔషధం అనే చెప్పుకోవచ్చు. ఇది సర్వరోగ నిరోధిని. ఈ ఈ ఆకుతో ఒక్కసారి ఈ పౌడర్ చేసుకోండి, అన్ని ఫ్రై చేసేసి ఇలా మిక్సీ చేసేయడమే. టేస్ట్ సూపర్ ఉండుద్ది. రైస్ లో కొంచెం నువ్వుల నూనె వేసుకొని తినేయండి, సూపర్ ఉండుద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.